అన్నాడు. గ్రామ స్వరాజ్యాలు ఉంటేనే నిజమైనటువంటి స్వరాజ్యం మనకు వచ్చిందనే ఆలోచనతో ముందుకు పోవచ్చు అని చెప్పేసి ఆలోచన చేసినారు. అందుకు తగినట్టుగానే స్థానిక సంస్థలకు ఎప్పుడు కూడా విధులతో పాటు నిధులు ఇవ్వాలనే ఆలోచన కూడా మరిచినటువంటి గత ప్రభుత్వం యొక్క ఆలోచన. సర్పంచ్ వీధి లైట్లు వేయాలంటే కూడా వేయలేనటువంటి పరిస్థితులు, అదే రకంగా చెట్లు ఉడిపించుకున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు ప్రవర్తిస్తే, అధికారం లేకొచ్చిన 100 రోజుల్లోపే అన్ని పంచాయతీలకు కూడా డబ్బులు విడుదల చేస్తుంది. ఎక్కడ కూడా గ్రామ పంచాయతీ అనేది నిర్వీర్యం కాకుండా ఈ ప్రభుత్వం మీ అందరి మంచి పోయేటువంటి ఆలోచనతో ముందుకు పోతుంది అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోమంటాను. అందులో ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఉపాధి హామీ పథకం పనుల ప్రకారం మీకు రోడ్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి 100 రోజుల్లోనే మీకు 3 కోట్ల రూపాయలు ప్రతి మండలానికి కూడా నిధులు ఇచ్చినాం రోడ్ల గురించి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ సందర్భంగా ఎస్టిమేషన్స్ రెడీ చేయండి, ప్రణాళికలు రూపొందించండి అనేటువంటి కార్యక్రమంలోనే గ్రామ సభలు నిర్వహిస్తూ మీ గ్రామం, మీ గాండ్లపేట మండలంలో కూడా నిర్వహించినటువంటి గ్రామ సభలో శ్మశాన వాటిక కోసం అర్జీలు వస్తూ ఉన్నాయి. ఈ రోజున నాయకులు మీరందరూ కూడా చొరవ తీసుకొని పనిచేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే గత గ్రామ సభలో చెప్పినాను, ఉపాధి హామీ పథకం కింద హిందూ శ్మశాన వాటికలు కానీ ముస్లిం కబరస్థాన్లు కానీ మీకు ఎక్కడ అవసరమైతే అక్కడ గుర్తించండి, అవసరమైతే మీరు చేయలేని పరిస్థితి ఉంటే నా దృష్టికి తీసుకురావండి. పూర్తి స్థాయిలో ఉంటే నిలబడాలనేటువంటి మనస్తత్వము ప్రజలు గమనిస్తారు. ప్రజలకు బాధ్యతగా పనిచేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వం మీ మీద ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎన్నికల సందర్భంగా మీ ముందుకు వచ్చినాం, మీ వాకిట్లోకి వచ్చినాం, మీ ఓట్లు అడిగినాం, మాకు ఓటు వేయండి మంచి చేస్తామని చెప్పినాం. ఆ రోజున మీ మనసులో ఒక బాధ ఉంది, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద కోపం ఉంది, ఈ ప్రభుత్వం మాకేమీ చేయలేదనేది ఆలోచన ఉంది. ఏదైతే బటన్ నొక్కేటువంటి కార్యక్రమం ఉందో కొద్ది మందికి మాత్రమే లబ్ధి చెందేటువంటి కార్యక్రమం ఉండేది. అంతకుముందు సామాజిక పెన్షన్లు ఏవైనా ఉన్నాయంటే పూర్తి స్థాయిలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక పెన్షన్లు మేము 2000 నుంచి 3000 చేస్తామని చెప్పేసి పెంచుకుంటూనే పోతామని 5 ఏళ్లు సాగదీసి 5 ఏళ్లలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేసేటువంటి కార్యక్రమంలో తల్లికి వందనం కావచ్చు, మీ తల్లికి అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఇంట్లో రెఫ్రిజిరేటర్ ఉంటే కట్టు, మీ బిడ్డలకు జీతాలు ఉంటే కట్టు, మీ వృద్ధాలకు ఉద్యోగాలు ఉంటే కట్టు అని చెప్పేసి చేసినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దు. అంతేకాదు, రాయలసీమ ప్రాంతంలో ఏ మండలానికి పోయినా ఏ గ్రామానికి పోయినా దాహార్తి కోసం ప్రజలు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి, మహిళలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో మా శక్తికి మించి కూడా మేము పనిచేస్తాము. ఇందాక సోదరుడు ఒకటి రిప్రజెంటేషన్ ఇచ్చాడు నీటి గురించి, శ్మశానం గురించి.
గ్రామంలో శ్మశానాన్ని ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు కూర్చొని మీరు దీన్ని పరిష్కరించండి, నాకు ఒక వారం లోపల ఈ మండలంలో ఉన్నటువంటి శ్మశాన వాటికల గురించి పూర్తి రిపోర్ట్ ఇవ్వండి, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఎన్పి గుంటలోకి గాండ్లపెంటలోకి రావాలంటే గుండెలు లబ్డబ్బని కొట్టుకునేది. రెండు ఉండేటివి. ఒకటి, ప్రయాణం అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. వస్తా పోతా ఉంటే ఎదురుకొచ్చే వాళ్ళు కింద దిగాలంటే మమ్మల్ని ఎప్పుడు లోపల మనసులో తిట్టుకుంటున్నారో, లేదంటే వాళ్ళు ఎక్కడ కింద పడినా కానీ మమ్మల్ని బాధపడుతుంటారు, నాయకులు ఇంత పనిమాలు ఉంటారు నియోజకవర్గంలో అనుకుంటారని చెప్పేసేటువంటి బాధ ఉండేది. అంతేకాకుండా సమయం ఏదన్నా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పని కానీ అర్ధ గంట మీటింగ్ కానీ ఎంపీ గుంటలో ఉంటే మాకు ఒక రోజు టైం అంతా వెళ్ళిపోయేది. ఆ రోజు పొద్దున్నే బయలుదేరితే మామూలుగా ఇప్పుడు మనకు బెంగళూరుకి 2 గంటలు వెళ్ళిపోయేవాళ్ళం. కదిరి నుంచి ఇప్పుడు పోతా అంటే ఆ రోడ్డు పని జరుగుతా అంటే 4, 4.5 గంట పడుతుంది. కదిరి నుంచి ఎన్పికుంటకు మాకు 4, 4.5 గంట పట్టేది అప్పట్లో. వచ్చిపోవడానికి 9 గంటలు రోజు అయిపోయేది. పని చేసేటువంటి వాళ్ళం కాదు. అటువంటి పరిస్థితుల్లో నుంచి మీకు విముక్తి కలిగిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను, మేము ఎంతవరకు నిబద్ధతతో మీకోసం పనిచేస్తాము. అంతేకాకుండా సోదరులు ఇందాక అడిగినారు, ఈ కార్యక్రమాన్ని ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద తీసుకొని పోతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి area hospital superintendent doctor Hussain గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గైనకాలజిస్ట్ విజయలక్ష్మమ్మ గారికి, కదిరి మున్సిపల్ కమిషనర్ గారికి, సోదరుడు కౌన్సిలర్ ఆల్ఫా ముస్తఫా గారికి, కదిరి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, అదే రకంగా హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులకి, శానిటేషన్ సిబ్బందికి, హాస్పిటల్ సిబ్బందికి, అన్ని విభాగాల నుంచి వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. స్వచ్ఛతా హీ సేవ పేరులోనే ఉంది. మన కదిరిలో ఇంకా బాగా తొందరగా కనుక్కుంటారు, ఎందుకంటే సాయిబులతో ఉండి ఉండి మనం కూడా ఉర్దూ మాట్లాడేది అలవాటు చేసుకున్నాం, మనకు తొందరగా అర్థమవుతుంది వేరే నియోజకవర్గం వాళ్ళకంటే. స్వచ్ఛత ఉండడంలోనే సేవ ఉంది అనేది ఆలోచన. అది ఇందాక వక్తలందరూ కూడా చెప్తూ వచ్చినారు. నేను ఎందుకు వచ్చినా అంటే నాకు హెక్టిక్ షెడ్యూల్ ఉన్న ఈ కార్యక్రమంలో ఎందుకు వచ్చినానంటే రెండు ఉంటాయి. మామూలుగా రాజకీయాల్లో ఉండేటువంటి మాకు అధికారం వచ్చినప్పుడు పాత్రలో ఒక స్పష్టత ఉండాలి. అధికారులతో పనిచేయించేటువంటి కార్యక్రమంలో మా వంతు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ కావాలంటే పత్రికల వాళ్ళు మమ్మల్ని గమనించాలా, మేము వీళ్ళని గమనించాలా, ఒకరినొకరు గమనించుకుంటా అంటేనే అన్ని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ అవుతా ఉంటాయి. ఫ్రీక్వెంట్గా ఇక్కడికి రావడం వలన ఏమవుతుందంటే ఓరంగా మా వైద్యులు కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారు, బాగా గమనించుకుంటారనే ఒక ఆలోచన వస్తుంది. పట్టించుకోకపోతే వేరే రకమైనటువంటి ఆలోచన వస్తుంది. అదే హుసేన్ డాక్టర్ గారికో లేదు కందికుంట ప్రసాద్కో లేదు కమిషనర్ గారికో పరిమితం కాదు, మానవ సహజం. కాబట్టి నాకున్నటువంటి తక్కువ సమయంలో కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి పేదోళ్ళు వస్తారు, వాళ్ళకు ఒక నమ్మకం, మేమందరం కలిసి ఎదురు కనపడితే. కాకపోతే ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏమంటే అందరి ఆరోగ్యం బాగుండాలనే ఆలోచనతో వాళ్ళకు తెలియకుండానే, వాళ్ళకు అవేర్నెస్ లేకపోవచ్చు, వీళ్ళ ఆరోగ్యం మనం పరిరక్షిస్తున్నాం అనేటువంటి ఆలోచన లేకుండానే వృత్తిలో భాగంగా వాళ్ళ వృత్తి ధర్మాన్ని నిర్వహించడంలో భాగంగానే అనేక రకమైనటువంటి ఒడిదుడుకులు, ఒక్కోసారి జీతాలు కూడా రావు పాపం నెల రోజుల అయినా కూడా మనందరి కోసం పనిచేసేటువంటి వాళ్ళకి మనం అందరం కలిసి కూర్చొని వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచన చేయడం, తద్వారా మన ప్రాంతాన్ని మళ్ళీ శుభ్రంగా పెట్టుకోవడం. This is the give and take policy. సమాజానికి ఇవ్వడము, సమాజం నుంచి తీసుకోవడం అనేది ఒక ఆర్ట్. అది గతం నుంచి చరిత్ర నుంచి కూడా వస్తూ ఉండేది. ఇంప్రూవైజేషన్, మోడర్నైజేషన్లో ఈ స్వచ్ఛత ఈ సేవ వచ్చేసింది. ఎవరైతే పేదలు ఉన్నారో వైద్యులకు చెప్తున్నాను, వాళ్ళని ప్రివిలేజ్డ్ క్లయింట్స్ కింద చూడండి. మామూలుగా రొటీన్లో వచ్చే వాళ్ళని చూసినట్టు కాకుండా we have to protect them, we have to take care of their health. వాళ్ళకంటే ఎక్కువ మనకే బాధ్యత ఉంది, ఎందుకంటే మన ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి. కాబట్టి ఈ వేదికని సక్రమంగా ఏరియా హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది వచ్చినటువంటి వాళ్ళ ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఇంకొంచెం అవేర్నెస్ తీసుకొచ్చే విధంగానే వాళ్ళతో కొద్దిగా టైం ఇచ్చి లైఫ్ గురించి, హెల్త్ గురించి, బాడీ గురించి కొద్దిగా కాన్షియస్నెస్ పెంచే రకంగా ఉండాలని చెప్పేసి ఏదో ఐవాష్ కింద ఈ కార్యక్రమం చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పారిశుద్ధ కార్మికులు కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మందు వాడద్దండి, చేతులకు శానిటేషన్ వాడండి. మీకున్న సమస్య మీకుంది, అది పడందే ఆడికి పోము. కాకపోతే మీ ఆరోగ్యం ఉంటేనే అది పడినా అక్కడికి పోయినా అందరూ మీ కుటుంబం బాగుంటుంది, ఊరు బాగుంటుంది. కాబట్టి అది తగ్గించేసి ఆరోగ్యం గురించి శ్రద్ధ పెంచుకోండి, అవగాహన పెంచుకోమని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని మీరు మరింత సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా ఒక ప్రాక్టీస్ కింద పెట్టుకోండి మీరు అందరూ కూడా, మీ కుటుంబ సభ్యులందరూ కూడా. ఇది మన ఆసుపత్రి, ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మనందరి కోసం పనిచేసేటువంటి ఆసుపత్రి. నిరంతరం నెలకు ఒక రోజు ఏదో విధంగా కుటుంబ సమేతంగా వచ్చేసి మన డాక్టర్లను ఇబ్బంది పెట్టి మీరు అన్ని హెల్త్ చెకప్లు చేసుకొని పోయేటువంటి కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా చెప్తాను. కమిషనర్ గారికి ఇది ఒక ప్రాక్టీస్ కింద పెట్టమంటాను. నెలలో ఒక రోజు allow them to come and visit the area hospital. మీరు కంపల్షన్ పెట్టండి, అది కంపెల్ చేయండి వాళ్ళు. సో that ఒక 6 నెలలు మీరు అది తీసుకురాగలిగితే వాళ్ళకి అలవాటు పడిపోతారు. వాళ్ళంతా వాళ్ళు రాకపోతే వాళ్ళకి ఏదో కొరత ఉంటుంది, హాస్పిటల్కి పోలేదని అలవాటు చేయండి. Compel them to come and visit the hospital. డాక్టర్ల దగ్గరకు వచ్చేసి మీరు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు ఏదైతే ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఉందో మనందరి దైనందిన జీవితంలో ఒక మార్పు తెచ్చే విధంగా దీన్ని వాడుకుందామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.